ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రాక్ష సహస్రపాక్షో భూమిని
సార్, సార్, ఏమండి మంత్రి గారు, ఏం రమ్మనరా?
మన andhrapradesh ఇండస్ట్రియల్ పవర్ హౌస్ గా మారడం మీకు ఎంత ఆనందంగా ఉంది. ఒక్కసారి మీ అల్లర్ల రూపంలో, మీ కేరింతల రూపంలో వినిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ద్వారా, ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ ద్వారా 2,50,000 మందికి ఉపాధి, ఉద్యోగం లభించబోతోంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా కొన్ని కోట్ల సంపద, కొన్ని లక్షల కోట్ల సంపద సృష్టించడం జరగబోతోందండి. ఆ కోట్ల సంపద మన దేశ భవిష్యత్తుకి కూడా ఉపయోగపడబోతోంది. ప్రపంచ పటంలో మన andhrapradesh ఒక్కసారిగా తలెత్తుకుని చూసేలాగా, ప్రపంచం విశ్వం మొత్తం మన andhrapradesh తలెత్తుకుని చూసేలా చేయబోయేటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. సో ఇంత గొప్ప project Reliance New Energy integrated compressed biogas hub ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో మన వెనుకబడిన ప్రాంతాన్ని ఎంచుకుని మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ ని ఇక్కడ స్థాపిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మన ప్రభుత్వాన్ని అభినందిస్తూ మీ అందరికీ స్వాగతం పలుకుతున్నానండి. చాలా బ్యూటిఫుల్ ఈవెంట్ జరగబోతోంది ఈరోజు. పెద్దలందరూ రాబోతున్నారు, వారందరూ మాట్లాడబోతున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్ ద్వారా ఎన్ని లక్షల ఉద్యోగాలు సృష్టించబోతున్నాయో, దాని తర్వాత ఎలా కంటిన్యూ కాబోతుందో, ఎన్ని లక్షల కోట్లు మన రాష్ట్రానికి సంపదగా రాబోతుందో వివరించడానికి మన పెద్దలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇంకా సేపట్లో మన డైనమిక్ లీడర్ మన లోకేష్ బాబు గారు రాబోతున్నారండి. వారి కోసం మనం వెయిట్ చేస్తున్నామని ఒక్కసారి వినిపిద్దామా మీ చప్పట్ల రూపంలో? ఈ భూమి పూజ కార్యక్రమంలో దివి నుంచి భూమికి దేవతలు దిగి వచ్చినట్టు మీరంతా ఎక్కడెక్కడి నుంచో ఇన్ని లక్షల మంది, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది మీడియా మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్నారు. ఇన్ని వేల మంది ఇక్కడ ప్రజెంట్ అయ్యారు. మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. మీరు ఎల్ఈడి స్క్రీన్ పైన చూడొచ్చండి, శంకుస్థాపన జరుగుతోంది. ఒక యజ్ఞానికి శ్రీకారం చుడుతున్నారు. సో మనస్ఫూర్తిగా మీరు వారిని అభినందించాలి.
ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మన andhrapradesh రావడం ఒక telugu బిడ్డగా, ఒక భారతీయ పుడిమిపై పుట్టినటువంటి బిడ్డగా గర్విస్తున్నాను నేను. ఇప్పటి వరకు మన జిల్లాల నుంచి చాలా రాష్ట్రాలకి ఉద్యోగ అవకాశాల కోసం యువత పరుగులు పెడుతోందని, ఇప్పటికీ పరుగులు పెడుతోందని, ఆ దారుణమైన పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరూ కుటుంబంతో ఉంటూ దర్జాగా జీవితాన్ని జీవించాలని మన సీఎం సార్ ఎప్పుడు చెప్తుంటారండి. జీరో పావర్టీ, జీరో పావర్టీ తర్వాత బెటర్ లివింగ్, బెటర్ లివింగ్ తర్వాత the best living. అలా అంచెలంచెలుగా ప్రతి పౌరుడు ఎదగాలి. తను మాత్రమే కాదండి, తనతో పాటు మొత్తం తను నమ్ముకున్న వాళ్ళందరూ, తను ఎవరికైతే ప్రజాప్రతినిధిగా ఉన్నారో వారందరూ సంక్షేమంతో ఉండాలి.
టీంతో కూడా మాట్లాడుతున్నాము. డ్రైవర్స్ అందరూ మనకి ఇక్కడ ట్రైన్ అయ్యి మన దగ్గర రావాలి. అది మనం అగ్రి
See, మీకు you will also need technicians for your CPG.
అందరు మనం.
నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు ITI or polytechnic will adopt 3 or 4, we will train them as per your curriculum.
We will train them, absolutely.
మేము ట్రైన్ చేసి ఇస్తాము.
We will skill them to our need.
Exact.
Local ITI polytechnics వాళ్ళ కరికులం టెక్నాలజీ ఇస్తారు. We will train them and give. నేను I tell Shashi
So that is our new concept, sir. Agri photovoltaic. This is where if we get a large land parcel, we would like to create a methanol facility with,
how to define land large parcel.
sir, around 25,000 is what we
Contiguous land. I tell you what the agro-voltaic.
Contiguous.
This agro, so we produce CBG clean, not dirty. It also produces carbon dioxide. Biogenic, it's not the fossil based carbon dioxide. So biogenic carbon dioxide is anyway in the air. So this is a biogenic carbon dioxide. We can use that and come to that. We can use solar to produce power, and then we put an electrolyzer and it will produce hydrogen. Third hydrogen.